ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ అనగానే వెంటనే బంగారం గుర్తుకు వస్తుంది. ఎందుకంటే ఈ రోజున బంగారం కొంటే సంపద వృద్ధి అవుతుందనే ఒక నమ్మకం. ఈ కారణంగానే అందరూ ఎంతో కొంత బంగారం కొనాలనుకుంటారు. బంగారం కొనటం మాత్రమే కాదు, ఈ రోజు చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు కూడా దివ్యమైన ఫలితాలు ఇస్తాయని ప్రగాఢ విశ్వాసం. మత్స్యపురాణంలో ఈ విషయం పార్వతీదేవికి శివుడు చెప్పినట్లుగా పేర్కొన్నారు. చాలామంది ఈరోజు దాన ధర్మాలు చేస్తారు, ఉత్తమ ఫలితాలనిచ్చే కార్యంగా భావిస్తారు. అక్షయ తృతీయని విశిష్టత గల రోజుగా గుర్తించడానికి గల విశేషాలు: లక్ష్మీ శ్రీహర్ల కళ్యాణం జరిగిన శుభదినం, పరశురామ జన్మదినం కూడా ఈ రోజే. గంగానది భూమిని తాకిన పవిత్రమైన రోజు. త్రేతాయుగం ప్రారంభమైనది కూడా ఈ రోజే. తన ప్రియ బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు కలుసుకున్న సంతోషకరమైన రోజు. విఘ్నేశ్వరుడితో కలిసి వ్యాస మహర్షి మహాభారతాన్ని రాయటం ప్రారంభించిన సుదినం. పాండవులు అజ్ఞాతవాసంలో ఉండగా సూర్యుడు వారికి అక్షయ పాత్రను ఇచ్చింది ఈ రోజే. సమస్త సంపదలకు అధిపతిగా కుబేరుణ్ణి నియమించబడిన దివ్యమైన రోజు. ఆదిశంకరుడి నోట కనకధారా స్తోత్రం పలికింది ఈ రోజే. జగన్మాత అన్నపూర్ణాదేవిగా వెలసింది కూడా ఈ రోజే. ద్రౌపదిని దుశ్శాసనుడి భార్య నుండి శ్రీకృష్ణుడు కాపాడింది కూడా ఈ రోజే. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ అక్షయ తృతీయ నాడు ఒక్క బంగారం మాత్రమే కాదండి, స్త్రీల సౌభాగ్యాలైన పసుపు, కుంకుమ, గాజులు, పూలు, వెండి కాలిమట్టెలు కూడా కొనవచ్చు. ఈరోజు ఏది కొన్నా అది అక్షయం అవుతుంది. అక్షయం అంటే వృద్ధి అవటం కాబట్టి ఎవరి అవకాశాన్ని బట్టి వారు కొనుక్కోవచ్చు. ఈరోజు కొనకూడనివి కూడా కొన్ని ఉన్నాయి. అవి ప్లాస్టిక్ వస్తువులు, స్టీల్ వస్తువులు, అల్యూమినియం వంటివి. ఇంట్లో ప్రతికూల వాతావరణానికి కారణం కాబట్టి వాటిని కొనవద్దు. ఈరోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తినరాదు. అలాగే ఈరోజు పూజ లక్ష్మీదేవికి చేసేది కనుక పూజలో తులసి దళాలు పొరపాటును కూడా సమర్పించవద్దు. అలాగే ఈరోజు ఇంటిని ఏమాత్రం అశుభ్రంగా ఉంచుకోవద్దండి. ఇంకా ఎవరి నుండి అప్పు తీసుకోవద్దు, మీరు ఎవరికి ఇవ్వద్దు. ఈ సంవత్సరం అక్షయ తృతీయ మే పదవ తేదీ శుక్రవారం రోజు వచ్చిందండి. మే పదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల పదిహేడు నిమిషాలకి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే మే పదకొండవ తేదీ తెల్లవారుజాము రెండు యాభై నిమిషాల వరకు ఉంటుందండి. మే పది శుక్రవారం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు ఇరవై మూడు నిమిషాల వరకు శుభ సమయం ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏం కొనాలన్నా కొనుక్కోవచ్చు.